మూడు విధాలుగా పురుషుడు వంకరతనాన్ని కలిగి ఉంటాడు. ఈ మూడు విషయాలు కరెక్ట్గా ఉంటే చాలు. ఎన్ని విషయాలు? ఏ విషయంలో? వంకరతనము ఉండే విషయంలో మూడు విషయాల్లో కరెక్ట్గా ఉంటే చాలు, అంతా సెట్ అయిపోద్ది. దేవునికి స్తోత్రం. మొట్టమొదటి విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మొదటి వచనం.
నేను నా కనులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేనెలాగ చూతును?
చూసారా, ఎవరి మనుషుడై అంటే యోబు గారు. అప్పటికి మధ్య వయసు దాటింది, ముసలితనం వస్తుంది. మధ్య వయసు దాటిన ముసలితనం వస్తున్నటువంటి యోబు గారు ఏమంటున్నాడంటే, నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను అని అన్నాడు. అంటే ఆ వయసులో ఉన్నోడికి కూడా జాగ్రత్త అవసరమా? మీరు నాకు చూడలేదు, నాకెళ్ళి. ఆ వయసులో ఉన్నోడికి కూడా జాగ్రత్త అవసరమా? మరి ఈ వయసులో ఉన్నోళ్ళు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలా? అంటాడు, నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను, నేను కన్యకను ఎలాగ చూస్తును, పరాయి స్త్రీని నేను ఎలా చూస్తును, నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను అంటూ అంటాడు కదా, నాలో వంకర చూపులు లేవు అంటాడు. స్తోత్రం. మొట్టమొదటిగా పురుషుల్లో ఉన్న డొలతనం ఏదైనా ఉంది అంటే దేంట్లో వంకరతనం ఉంటుంది అంటే చూపులో ఉంటుంది. దేంట్లోదండి? చూపులో ఖచ్చితంగా వంకరతనం ఉంటుంది. వీళ్ళు పైకి కనిపించరు. చూపుల్లో ఉన్న వంకరతనము వర్ణించలేనిది. వంకరగా ఉన్నదాన్ని తిన్నగా చేయటము సాధ్యము కాదు అని రాయబడి ఉంది. చూసే చూపులో వంకరతనము ఉంటుంది. ఆ విషయం ఎరిగిన యోబు గారు అంటాడు, నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను, పరాస్త్రీని తప్పుగా చూడను, కన్యకను పొరపాటున చూడను, అనాలోచనగా ఏ వ్యక్తిని చూడను, నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను, నా చూపులో వంకరతనము లేదు అంటాడు. మొట్టమొదటిగా ఏ విషయంలో వంకరతనం ఉంది పురుషుడికి? మరొకసారి మరొకసారి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం మొదటి మాట.
సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకరిని చూసెను.
ఎవరండి భక్తుడు? అమ్మా చెప్పండిరా. శాంసన్. అమ్మా అంతకుముందు వచ్చిన భాగం చివరిలో అప్పుడే దేవుడు అతన్ని రేపటం మొదలుపెట్టాడట. ఒకళ్ళు ఆమె అప్పుడే దేవుడు వాళ్ళని రేపటం మొదలెట్టాడట. వాక్యం చెబుతున్న సత్యం ఏంటంటే, ఆయన తిన్మాతునకు బయలుదేరి వెళ్తున్నాడట. యాడికమ్మా? మరి పోయోడి పోక నీ వ్యవహారం ఏంటి అసలు అడుగుదాం అనుకున్నా నేను ఆ లేడును. పోయోడు పోతున్నాడు, ఆ సందును బడి పోతున్నాడు, పిలుస్తూ.